నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి వర్క్ బ్లౌజెస్ చూపిస్తున్నాను. ప్యూర్ వైట్ కాటన్ మీద ఈ వర్క్ ఇలా వస్తుంది. ఇది పక్షుల డిజైను. ఇవన్నీ కూడా మీటర్ బిట్స్. హ్యాండ్స్కి ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా. హ్యాండ్స్కి ఇలా చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇది ఒక డిజైను. వైట్ మీద ఆరెంజ్ థ్రెడ్తో కుట్టిన వర్క్ ఇది ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఇది బ్యాక్ డిజైన్ వచ్చి ఇలా వస్తుంది, బటర్ఫ్లై డిజైన్. హ్యాండ్స్కి ఇలా జస్ట్ డాట్స్ లాగా ఇచ్చాడు, ఇలా వస్తుంది. ఇది మంచి రెడ్ కలరు, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇది కూడా బటర్ఫ్లై డిజైనే. హ్యాండ్స్కి ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, ఒక కొమ్మలాగా వచ్చింది. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మీటర్ బిట్స్. ఏ ఏ బ్లౌజ్ పీస్ అయినా కూడా 300 రూపాయలు. ఇది ఒక డిజైను. ఇది హ్యాండ్స్. నాలుగు బ్లౌజ్ పీసెస్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్. ఇది బ్యాక్ సైడ్ వచ్చే డిజైను. ఇది హ్యాండ్స్ డిజైను. ఇవన్నీ మీటర్ బిట్స్, అన్నీ కూడా కాటన్ బిట్స్ కాబట్టి ఎవరికైనా పనికొస్తాయి. ఇది ఒక డిజైను, ఇంతకుముందు చూసాము మనం, కొంచెం కలర్ మార్పులో చూసాము. ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఇది ఒక డిజైను, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. హ్యాండ్స్కి ఇది డిజైన్ రాలేదు.
ఇది ఒక డిజైను, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. హ్యాండ్స్కి ఏమీ రాలేదు, కేవలం బ్యాక్ సైడ్ మాత్రమే వస్తుంది. ఇది ఒక డిజైను, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఫ్లవర్ బంచ్ లాగా ఇచ్చాడు. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా. ఇది ఒక డిజైను, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఇదో డిజైను, పక్షుల డిజైన్ ఇచ్చాడు. హ్యాండ్స్కి ఏమీ రాదు, కేవలం బ్యాక్ సైడే వచ్చింది. ఇదో డిజైను, హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఏ పీస్ అయినా 300 రూపీస్. 4 పీసులు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ డిజైన్, ఇది హ్యాండ్స్ డిజైన్. అన్ని చీరల మీదకి కూడా ఈ బ్లౌజులు మ్యాచ్ అవుతాయి. ఇది ఒక డిజైన్, ఇది బ్యాక్ సైడ్ వస్తుంది. ఇది హ్యాండ్స్ చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఏదైనా 300 రూపాయలు. ఇవన్నీ కూడా మిషన్ ఎంబ్రాయిడరీ. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది, పారిజాత పుష్పాల డిజైను. ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఈ నేవీ బ్లూ కలర్ బ్లౌజు చాలా శారీస్కి మ్యాచ్ అవుతుంది. ఈ ఎల్లో బ్లౌజ్ మీద బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, హ్యాండ్స్కి ఇలా వస్తుంది. అన్నీ కూడా మీటర్ బిట్స్, ఎవరికైనా సరిపోతాయి. ఇది బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఇది బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఇది బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, హ్యాండ్స్కి ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇంతవరకు మిషన్ వర్క్ బ్లౌజెస్ ఇవన్నీ కూడా 300 రూపీస్. నాలుగు బిట్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు నేను చూపించబోయేవన్నీ కూడా ఖాతా వర్క్, హ్యాండ్ స్టిచ్చింగ్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా 250 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా కాటన్ పీసెస్సే, 1 మీటర్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ప్యూర్ కాటన్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది. చాలా చీరల మీదకి ఇవి మ్యాచ్ అవుతాయి. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఈ డిజైన్ చూడండి, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, హ్యాండ్స్కి ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది ఒక డిజైను ఇలా వస్తుంది. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఇందులో ఏదైనా 250 రూపాయలు మాత్రమే. 5 బిట్స్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదొక డిజైను ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్కి వస్తుంది. ఈ బ్లౌజ్ వేసుకుంటే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. చాలా శారీస్ మీదకి మ్యాచ్ అవుతుంది. వీటిల్లో మల్టీ కలర్స్ ఉన్నాయి కాబట్టి మనకి మల్టీ కలర్స్ శారీస్ మీదకి ఇవి మ్యాచ్ అవుతాయి. కాటన్ కాబట్టి ఏ వయసు వాళ్ళు వేసుకోవాలన్నా కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. 1 మీటర్ వచ్చింది కాబట్టి 1 మీటర్ బ్లౌజు ఎవరికైనా సరిపోతుంది. ఇది చూడండి, ఈ డిజైన్ ఇలా వచ్చింది. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఇది హ్యాండ్స్. ఈ డిజైన్ ఇలా వచ్చింది. ఇది హ్యాండ్స్. ఈ కలర్ చాలా బాగుంది. దీని డిజైన్ ఇలా వచ్చింది. ఇది హ్యాండ్స్.
ఈ బ్లౌజ్ డిజైన్ ఇలా వచ్చింది. మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను పంపిస్తాను. ఇది ఇలా వస్తుంది హ్యాండ్స్కి. ఈ డిజైన్ ఇలా వచ్చింది. బ్యాక్ సైడ్ అంతా ఈ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ అంతా ఈ డిజైన్ వస్తుంది. ఈ డిజైన్ ఇలా వచ్చింది. ఇది హ్యాండ్స్ డిజైన్. ఈ డిజైన్ ఇలా వచ్చింది. చూస్తున్నారు కదా, కాంబినేషన్ చాలా బాగుంది. ఇది హ్యాండ్స్, ఇది బ్యాక్ డిజైను, ఇది హ్యాండ్స్ డిజైన్. ఈ డిజైన్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూడండి, ఇలా వస్తుంది. ఇది బ్యాక్ సైడ్, ఇది హ్యాండ్స్, ఇది black blouse. Hands sorry back side ఇలా వస్తుంది. మల్టీ కలర్లో ఇచ్చాడు. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఈ బ్లౌజ్ వచ్చి దీని మ్యాచింగ్ ఇలా వచ్చింది. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఏ బ్లౌజ్ అయినా హ్యాండ్ స్టిచ్చింగ్ బ్లౌజెస్ అన్నీ కూడా 250 రూపాయలు. ఐదు పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక బ్లౌజు ఇలా వస్తుంది.
హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఈ డిజైన్ చూడండి, ఇది ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది సారీ హ్యాండ్స్. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇది హ్యాండ్స్ చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్ చూడండి, ఇలా వస్తుంది. ఇది బ్యాక్ సైడ్, ఇది హ్యాండ్స్, ఇది బ్యాక్ సైడ్, ఇది హ్యాండ్స్. చూస్తున్నారు కదా. ఇది వైట్ మీద గ్రే కలర్ ఇచ్చాడు, ఇలా వస్తుంది. ఇవి హ్యాండ్స్. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్యాక్ సైడ్, ఇది హ్యాండ్స్ పోర్షన్, ఇది బ్యాక్ పోర్షన్, ఇది హ్యాండ్ పోర్షన్. ఇది బ్లాక్ బ్లౌజు, బ్లాక్ మీద ఇలా మల్టీ కలర్లో ఇచ్చాడు, ఇలా వచ్చింది. ఇది చాలా బ్లౌజెస్కి మ్యాచ్ అవుతుంది, చాలా శారీస్కి ఈ బ్లౌజ్ మ్యాచ్ అవుతుంది శారీ. ఇది హ్యాండ్స్. దీని కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇది హ్యాండ్స్.
ఈ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అన్నీ కూడా మీటర్ బిట్స్, ఎవరికైనా సరిపోతుంది. ఇది హ్యాండ్స్, ఇది బ్యాక్ సైడు, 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 ఇది హ్యాండ్స్. ఇవన్నీ కూడా కేవలం 250 రూపాయలు మాత్రమే. నేను ఫస్ట్ చూపించినవి అయితే 300 రూపాయలు. ఇవి 5 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇలా వస్తుంది. ఇది హ్యాండ్స్. మిషన్ ఎంబ్రాయిడరీ బ్లౌజులు అయితే 4 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్, ఇది హ్యాండ్స్, ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్.
ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఇది బ్యాక్ సైడు, ఇది హ్యాండ్స్. ఏదైనా 250 రూపాయలు. 5 బిట్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.